నీ పనుల్లోనూ శ్రామికుడల్లే, పగలు రేయి కార్మికుడల్లే, సముద్రంలో నావికుడల్లే ముందుకు పోతుంటే జనం మెచ్చే నాయకుడవుతావు, జగం మెచ్చే ఉత్తముడవుతావు. రాజకీయాల్లోకి ఎంతోమంది వస్తుంటారు పోతుంటారు, కానీ pawan kalyan అట్ట కాదు. వచ్చాడు, ఎన్నో దెబ్బలు తిన్నాడు, కట్టానికి నట్టానికి ఓర్చుకున్నాడు, ఇప్పుడు చక్రం తిప్పుతున్నాడు. అందుకే పవర్ స్టార్ ఏటి చేసినా ప్రజలకు మంచి జరిగే పనులే చేస్తాడు. ఈ దేశమంతా ప్రధానమంత్రి మోదీ గారిని అభిమానిస్తే ఆ మోదీ గారు pawan kalyan అభిమానిస్తారు. పవన్ అంటే తుఫాన్ అని బిరుదిచ్చింది మోదీ గారే. చంద్రబాబు గారితో కలిసి రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నాడు జనసేనని. కేంద్ర ప్రభుత్వం నుంచి ఎట్లాంటి సహకారం కావాలన్నా పవన్ ముందుండి పోరాటం చేస్తున్నాడు. గుంతల రోడ్లతో వేగలేక ఊర్లలో జనాలు, రోడ్లు లేక అడవుల్లో జనాలు ఇబ్బందులు పడుతుంటే ఢిల్లీ వెళ్ళి కేంద్ర మంత్రులతో మాట్లాడి నిధులు తీసుకొచ్చారు. ఆ డబ్బులతోనే ఇప్పుడు విశాఖ, అల్లూరి, విజయనగరం జిల్లాల్లో గిరిజన గూడాలకు రోడ్లు వేయిస్తున్నారు. జలగన్నకు ఐదేళ్లు అధికారం ఇస్తే ఊరికో కొంప కట్టుకున్నాడు. లంకంత కొంపల్లో పడి లింగు లిటుక్కుమని ఒక్కడే గోడలు గీక్కున్నాడు. కానీ ప్రజల గురించి ఆలోచించాడా? చివరికి ఏపీ రోడ్ల మీద సినిమాల్లో కామెడీ చేసుకునే స్థాయికి తీసుకెళ్లాడు జలగన్న. కానీ ఇప్పుడు సంక్రాంతి పండక్కి ఊరెళ్ళిన జనం అందమైన రోడ్లపై జామ్ జామ్ అంటూ ఎల్లొచ్చారు. విశాఖ స్టీల్ ప్లాంటే తీసుకోండి, ఐదేళ్లు ఉంటుందో ఊడుతుందో అన్నట్టే తుమ్మితే ఊడిపోయే ముక్కులా తయారైంది వ్యవహారం. కేసులకు భయపడి జలగన్న స్టీల్ ప్లాంట్ను గాలికి వదిలేశాడు. అదానికి అమ్ముకుంటారో ఇంకెవరికైనా అమ్ముకుంటారో మీ ఇష్టం, నాగేటి కట్టం అన్నట్టు పట్టించుకోకుండా ఇడిచిపెట్టాడు. నాలుగైదు రోజులు పోరాటం పేరుతో డ్రామాలాడి ఆ తర్వాత ఢిల్లీ వెళ్ళి కాళ్ళట్టుకుని వచ్చాడు. అదే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక pawan kalyan చక్రం తిప్పాడు. స్టీల్ ప్లాంట్తో ఆంధ్ర ప్రజలకు రాష్ట్రానికి ఉన్న అనుబంధం ఎట్టాంటిది, దానికోసం చేసిన పోరాటం ఎట్టాంటిదో ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి ప్రధానమంత్రి మోదీ గారి దగ్గర నుంచి కేంద్ర మంత్రుల దాకా అందరికీ చెప్పాడు. స్టీల్ ప్లాంట్ను ఎట్టి పరిస్థితుల్లో అమ్మొద్దని గట్టిగా వాదించాడు. చివరికి అనుకున్నది సాధించారు. స్టీల్ ప్లాంట్ అమ్మకం ఆగిపోయింది. దాన్ని అభివృద్ధి చేసుకునేందుకు పదకొండు వేల కోట్లు ఇచ్చారు. ఎంత గొప్ప విషయం. జలగన్న జనం ఆస్తులు అమ్ముకు దొబ్బాడు, జనం జేబులు గుల్ల చేశాడు, అప్పులు చేసి వాటికి వడ్డీలు కట్టించాడు. కానీ కేంద్రం నుంచి ఏనాడైనా రూపాయి తీసుకొచ్చాడా? తెచ్చినా ముదనటపు నవరత్నాలకు తగిలేశాడు. కానీ ఒక్కటంటే ఒక్కటైనా పనికొచ్చే పని చేశాడా? పంచాయతీలను అభివృద్ధి చేయడానికి ఏ చిన్న అవకాశం దొరికినా కేంద్ర ప్రభుత్వ పథకాల ద్వారా నిధులు తీసుకొచ్చి పనులు చేయిస్తున్నాడు జనసేనని. ఒకప్పుడు ఆవుల మందలతో పల్లెలు కళకళ్లాడేవి, కానీ ఇప్పుడు చూద్దామంటే ఒక్క ఆవు కనిపించడం లేదు. అందుకే రాష్ట్రం అంతా రెండు వేలకు పైగా గోకులాలు తెరిపించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కుప్పంలో ఇంటింటికి సోలార్ కరెంటు పథకం ఎట్టించారు. అక్కడ బాగా నడిస్తే రాష్ట్రం అంతా ఎట్టిస్తారట. జలగన్న ఎంతసేపు బటన్లు నొక్కి జనాన్ని బలిపశువుల్ని చేద్దామని చూశాడు. కానీ ఇట్లాంటి పనులు ఎప్పుడైనా చేశాడా? కంపెనీలు ఎట్టవయ్యా మగడా అంటే ఉన్న కంపెనీలను పక్క రాష్ట్రాలకు తరిమేశాడు. చివరికి జలగన్న భయానికి ఇప్పుడు పెట్టుబడులు పెట్టేందుకు వస్తున్న కంపెనీలన్నీ జలగన్న మళ్ళీ రాడని బాండ్ పేపర్ మీద రాసి ఇవ్వండి అని అడుగుతున్నారట ప్రభుత్వాన్ని. అంతలా భయపెట్టాడు జలగన్న. కమిషన్లకి కక్కుర్తిపడి అందరినీ నట్టేట ముంచాడు. చదువుకున్న పిల్లలతో చికెన్ కొట్లు మటన్ కొట్లు ఎట్టించాడు. అన్ని దిక్కుమాలిన పనులు చేసి ముదనట్టపు వైసీపీ లీడర్లు pawan kalyan ఏడ్చేస్తున్నాడు, పవన్ ఎక్కడికి వెళ్ళాడు అని గొంతు చించుకుంటున్నారు. ఇప్పుడు pawan kalyan ప్రశ్నించేంత మొనగాళ్ళ? ఎందుకే pawan kalyanతో ఎట్టుకున్న వాళ్ళంతా సిప్పకుడు తింటున్నారు, అన్నీ మూసుకొని కూకున్నారు. అయినా సరే ఇంకా కొంతమందికి గోరోజనం తగ్గట్లేదు. వాళ్ళకు కూడా రేపు రేపు ముంజికాయ నోట్లో పడిద్ది, అప్పుడు pawan kalyan ఏంటో తెలిసిద్ది. రాజకీయాల్లో కింది నుంచి పైకొచ్చిన వ్యక్తి pawan kalyan. ఆయన చూడంది లేదు. అట్లాంటి మనిషితో ఎట్టుకుంటే సీమల పుట్టలో చేయెట్టినట్టే.
చివరికి వైసీపీ లీడర్లు ఎంతకి తెగించారంటే పవన్ని రాజకీయంగా ఎదుర్కోవటం చేతకాక ఆయన సినిమాలపై తప్పుడు ప్రచారం చేయాలని చూస్తున్నారు. పవన్ సినిమాలన్నీ మంచి చెప్పే సినిమాలే ఉంటాయి. మంచి చెప్పే సినిమాల్ని ఆడియన్స్ ఖచ్చితంగా చూస్తారు. అయినా సినిమాల్లో పవన్ చూడని ఎత్తులేదు, ఆ క్రేజే వేరు. పవన్ సినిమా చూస్తే వచ్చే కిక్కే వేరు.